Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పెళ్ళిళ్ళ స్టైల్లో కారం బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో ఈ కారం బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. చిన్నప్పుడు మ్యారేజెస్కి వెళ్తున్నామంటే చాలు కారం బూందీ అండ్ లడ్డు మ్యారేజ్ అవుతుందంటే ఈ రెసిపీ కంపల్సరీ ఇంట్లో ఉండేది కదా, పక్కా చేసేవాళ్ళు కదా ఇరుగు పొరుగు వాళ్ళందరూ వచ్చి. సో అలాంటి పెళ్ళిళ్ళలో చేసే కారం బూందీ పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని అనేది తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి.
ఇందులోకి
కొద్దిగా బేకింగ్ సోడా అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ ఇక్కడ మిస్ అయింది. నేను రికార్డింగ్ ఆన్ చేశాను అనుకున్నా కానీ అది ఆన్ అవ్వలేదన్నమాట. సో ఇందులోకి ఒక half tablespoon baking soda and కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తే మనకి బూందీ అనేది మంచి కలర్లో వస్తుంది అండ్ బాగా రౌండ్ షేప్లో పొంగుతాయి అన్నమాట బేకింగ్ సోడా వేయడం వల్ల అనేది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేస్తే కనుక మీకు లూజ్గా అయిపోతుంది, ఉండలు లేకుండా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో అనేది మనం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకోండి. నా దగ్గర అయితే బూందీ కొట్టే గరిట లేదు, సో నేను ఇలా జల్లెడ అనేది యూజ్ చేస్తున్నాను. లేదంటే మనకి ఏదో జల్లిగంట అనేది ఉంటుంది కదా, దాంతో కూడా చేయొచ్చు. కాకపోతే చిన్న సైజులో ఉందన్నమాట నా దగ్గర అయితే. సో చాలా టైం పడుతుందనేసి నేను చిన్న సైజు జల్లెడ అనేది యూజ్ చేశాను. ఎప్పుడైనా బూందీ కొట్టేటప్పుడు ఆయిల్ అనేది చాలా హీట్లో ఉండాలి, పొగలు వస్తూ ఉండాలన్నమాట. అప్పుడైతే మనం బూందీ ఇలా వేయగానే బాగా పర్ఫెక్ట్గా మనకి వస్తుందన్నమాట. ఇలా అది హోల్డ్ చేయడానికి ఒక పట్కారు యూజ్ చేయండి, ఎందుకంటే హీట్ మనకి హ్యాండ్కి తగలకుండా ఇలా పట్కాతో జల్లెడ అనేది హోల్డ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్దిగా టెస్ట్ చేసుకోండి, ఆయిల్ హీట్ అయిందా లేదా అని. కొద్దిగా పిండేస్తే ఇలా తెలుస్తుందన్నమాట. పైకి తేలితే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయినట్టు. సో ఇప్పుడు ఆ జల్లెల్లోకి కొద్ది కొద్దిగా పిండి అనేది వేయాలి. సో ఇలా మనం పిండి వేస్తుంటే కిందకి ఆటోమేటిక్గా జారిపోతుంది మనం తీసుకున్న కన్సిస్టెన్సీని బట్టి.
సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం వేసిన బూందీ పిండి అనేది ఒక్కసారి అంతా స్ప్రెడ్ అయ్యాక ఇంకా పిండి అనేది వేయడం ఆపేయాలి.
కడాయి
మరి ఎక్కువ వేసేస్తే మనకి బూందీ అంతా ఒకటే దగ్గర ముద్దలా పడిపోతుంది అనమాట. సో ఇలా కొంచెం స్ప్రెడ్ అయ్యాక ఇంకా పిండిని వేయడం అనేది ఆపేయండి. ఈ బూందీ అనేది మనకి ఒక పర్ఫెక్ట్ కలర్లోకి వచ్చాక మనం బయటకు తీసేసుకోవచ్చు అనమాట. సో బూందీని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ రెండోసారి వేసేటప్పుడు కూడా కొద్దిగా సేపు మనం ఆయిల్ అనేది హీట్ అవ్వనిచ్చి అప్పుడు మళ్ళీ ఇంకో రెండో వాయి అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో వేస్తాం కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా హీట్ తగ్గు తగ్గుతుంది కాబట్టి మళ్ళీ కొద్దిసేపు హీట్ అయ్యాక ఇలా ఇంకో రెండో వాయి కూడా వేసేసుకొని మిగతా పిండంతా ఇలానే బూందీ కొట్టేసుకోవడమే. సో ఇలా మనం చూస్తే ఇవన్నీ వేగడం అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ బూందీ అనేది బయటకు తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఆయిల్ అనేది బాగా పడుతుంది కదా బూందీకి. సో ఇలా చూసారా, బాగా క్రిస్పీగా వచ్చాయి కదా. ఇలా అవ్వాలన్నమాట బూందీ అనేది. అప్పుడే మనకు తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా హీట్ అయ్యాక పల్లీలు వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా గోలాక ఇందులోకి కాజును కూడా వేసుకోవాలి. కాజు అనేది ఆప్షనల్, ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే కాజు వేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని బాగా గోలించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, మనం సాల్ట్ ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపు గోలించుకున్న పల్లీలు కరివేపాకు మిక్చర్ అంతా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోండి.
ముందుగా కలుపుకోవాలి. మొత్తం బూందీకంతా కారం అంతా పట్టేంత వరకు బాగా కలిపేసుకోండి. అంతే.
సింపుల్గా క్విక్గా కారం బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Stay tuned for more videos.